అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో వేణీదానం గురించి తెలుసుకుందాము. వేణీదానం ఇదేమిటి అనుకుంటున్నారా? అవును, ప్రపంచంలో రెండే రెండు దానాలు తీసుకోవటానికి ఎవరూ ముందుకు రారు. దానిలో మొదటిది వేణీదానం, రెండవది మహిషీదానం. తీర్థరాజుగా పిలువబడే అలహాబాద్లోని ప్రయాగ త్రివేణి సంగమం, దీన్ని వేదికగా గంగా, యమున, సరస్వతి నదుల పవిత్ర సంగమంలో ఈ వేణీదానాన్ని నిర్వహిస్తారు. జీవితకాలంలో మహిళలకు సంబంధించిన ఋతుదోషాలు, ఋతుకాలంలో వంట చేయటము, అలాగే భర్త సముఖంలో లేనప్పుడు అలంకరించుకోవటము, ప్రసవ సమయంలో గర్భదోషాలు, భర్తను దూషించిన దండించిన స్త్రీలకు సంబంధించి ఏ దోష నివృత్తికైనా ఈ వేణిదాన పూజ చేస్తారు. భార్యాభర్తలు నూతన వస్త్రాలు ధరించి విఘ్నేశ్వర పూజ, వేణిదాన పూజ నిర్వహించి భార్యను భర్త ఒడిలో కూర్చుండి పెట్టుకుని జడ వేసి కత్తెరతో జడలోని చివరి కొసలను కత్తిరించి ఆ కొసలను త్రివేణి సంగమంలో నదీ దేవతలకు దానం చేయాలి. మామూలుగా కేశాలను నీటిలో వేస్తే మునగవు, కానీ ఈ క్షేత్రంలో కేశాలను మునగటం గమనించవచ్చు. జీవితంలో ఎన్నిసార్లు ప్రయాగ వెళ్ళినా ఈ కార్యక్రమం ఒకసారే చేయాలి. మన పాపాలు మన కేశాలను అంటిపెట్టుకుని ఉంటాయి. అందుకే తిరుపతి వెళ్ళినా, గయా, ప్రయాగ క్షేత్రాలకు వెళ్ళినా ముండనం చేయించమంటారు. తల్లిదండ్రులు గతించినా ముండనం చేయించుకోవటం తప్పనిసరి. ముండనం ప్రయాగలో, దండనం కాశీక్షేత్రంలో, పిండనం గయాక్షేత్రంలో తప్పనిసరి. పాండవుల నాటి అశ్వత్థ వృక్షం ఈ క్షేత్రంలో చూడవచ్చు. ఆ వృక్షం వేర్లు గయలో, కాండం కాశీలో, చెట్టు కొమ్మలు ప్రయాగలో చూడవచ్చు. ఇక్కడ పితృకార్యం తప్పనిసరి. అర్థమైంది కదా ప్రయాగలో వేణిదానం చేయాలని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.